యానాం నియోజకవర్గంలో Puducherry కాంగ్రెస్ బృందం పర్యటించింది. యానాం నియోజకవర్గంలో Puducherry కాంగ్రెస్ బృందం పర్యటించింది. Puducherry పీసీసీ అధ్యక్షుడు, లోక్సభ ఎంపీ వైద్యలింగంతో పాటు కాంగ్రెస్ నాయకులు కందస్వామి, వైద్యనాథన్, ఆర్కే అనంతరామన్, పెద్ద పెరుమాల్ తదితరులు యానాం రావడం జరిగింది. ఈ సందర్భంగా వీరికి యానాం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి బృందం ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యానాం నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటించారు.
కేవలం ముప్పై లక్షలు ముప్పై నాలుగు లక్షలు ఎత్తుందంటే మరి నువ్వు రెండు కోట్లు మూడు కోట్ల నుంచి ఎలా ఖర్చు పెట్టేస్తున్నావా? ప్రతి ప్రజా ఉత్సవానికి ఎక్కడి నుంచి ఖర్చు పెట్టేస్తున్నావు? నీ బర్త్డే పెళ్లి రోజు లేదంటే ఇంకొక రోజు ఇంకొక రోజు ఈ రోజు మళ్ళీ మనోరాలు బర్త్డే నువ్వు చేసుకో చేసుకోవడం తప్పులేదు. నువ్వు అవినీతి చేయడం అనేది తప్పు. అనేక డబ్బులు ప్రజల మీద కేవలం ఈ రోజు నిన్ను ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చూపించారంటే ఈ రోజు యానం ప్రజలే. కానీ యానం ప్రజలకు నువ్వేం చేసావు? కేవలం యానం ప్రజలు నువ్వు పేదోళ్ళుగానే ఉంచేసావు. యానం ప్రజలు పేదోళ్ళుగానే ఉన్నారు. ఈ రోజు ఎవరికైనా ఒక యాక్సిడెంట్ అయితే వెంటనే మన యానం ప్రజలు అయితే ఏం చేస్తున్నారు? చేతుకున్న గాజులో ఒంటి మీద ఉన్న బంగారం అమ్ముకుందామని చూస్తున్నారు. ఎందుకంటే మనకు ఆయుష్మాన్ భారత్ లేదు. దానికి మాట్లాడే ఎమ్మెల్యే ఉన్నాడా? ఎమ్మెల్యే లేడు. ఏ రోజైనా సరే మన స్టేట్ ఎమ్మెల్యే, మన పాయింట్ మన Yanam MLA ఒక అసెంబ్లీ యానం ప్రజల కోసం నేను అడుగుతున్నాను. కానీ మీరు ఎక్కడైనా వీడియోలో చూసారా? లేదా? ఎక్కడా లేదు, ఏం చేయట్లేదు. ఒక ఎమ్మెల్యే, ఒక అసమర్థ ఎమ్మెల్యే మనం నెగ్గించుకోవడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలు మనం గుడ్డిగా నమ్మాం. ఒక ఒక ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా పోయింది. ఈ రోజు చూసినట్లయితే యానం రిజెన్సీ సిరామిక్స్ ఫ్యాక్టరీ ఉంటున్నప్పుడు యానంలో ఇంచుమించుగా ఆరు వేల ఫ్యామిలీలు ఇక్కడ బ్రతికాయా లేవా? ఇక్కడ యానంలో ఉన్న షాపులు అందరూ కొనుక్కునేవారు, అనేక మంది ఊర్లోకి వచ్చేవారు, ఊర్లోకి వచ్చి షాపింగ్ చేసేవారు. ఈ రోజు ఏం చేస్తున్నారు? బైపాస్ నుంచి వస్తున్నారు, బైపాస్ లో అన్ని రకాలుగా అక్కడ దొరుకుతున్నాయి, బైపాస్ లో తీసుకుని అలా వెళ్ళిపోతున్నారు తప్ప యానం ఊర్లో ఎవరు వచ్చి కొనుక్కోవట్లేదు. ఏ ఎందుకని? అదే ఒక రెజెన్సీ ఫ్యాక్టరీ ఉంటే, ఒక రెజెన్సీ ఫ్యాక్టరీ ఓపెన్ అయినట్లయితే ఈ రోజు అక్కడ కేవలం ఆరు వేల మందికి ఒక ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు మనకి జిఎస్టీ తగ్గించిందేంటి? తీసుకొచ్చిందే వాళ్ళు. అసలు జిఎస్టీ ఎత్తేమని చెప్పాలి ప్రజలు. అసలు చాలా అన్యాయం జరుగుతుంది బీజేపీ వల్ల. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇంతమంది సభాముఖంగా మేము తెలియజేస్తూ పాండిచేరి స్టేట్ నాయకులతో ఈ రోజు వ్యతిరేకత తీసుకొచ్చాం. అదే విధంగా అందరూ కూడా క్యాండిల్ ర్యాలీ చేయడానికి కూడా కారణం ఏంటంటే, మీరు ఓట్లు దొంగతనాన్ని ఆపండి, రాబోయే రెండు వేల ఇరవై ఆరులో దొంగతనం వద్దు, మీకు దొంగ ధైర్యం ఉంటే నీతిగా నిజాయితీగా మీ ఓట్లు ఏం పడతాయో చూపించమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఏ సమస్య ఉన్నా భయం పక్షపాతం ఏమీ లేకుండా మాట్లాడుతున్నానంటే అది నా నిజాయితీ, నా ధైర్యం, నా గుండె ధైర్యం చెప్తున్నాను. నేను ముందరగా మీకు చెప్తున్నా. ఈ రోజు వాళ్ళు కట్టాల్సిన డబ్బులు మున్సిపాలిటీ కట్టేశారే, ఎలక్ట్రిసిటీ కట్టాల్సిన ఎలక్ట్రిసిటీ కట్టేశారే, బ్యాంకులు కట్టాల్సిన బ్యాంకులు కట్టేశారు. ఈ రోజు మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, రెసిడెన్సీ ఫ్యాక్టరీ తెరుస్తుందా తెరదా అని అడుగుతున్నారు. కేవలం రెసిడెన్సీ ఫ్యాక్టరీ అనేది ఒక గ్యాస్ రేటు వల్ల ఆగింది. ఎందుకంటే రెసిడెన్సీ ఫ్యాక్టరీ పాత రేటుకి వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ ఇది మళ్ళీ కొత్తది కింద చేసుకుని ఇప్పుడు కొత్త రేటుకి మేము ఇస్తామని చెప్తున్నారు. ఇదే ఫ్యాక్టరీ వాళ్ళు పాతది కారికేలో ఉంది, దానికి ఒక రేటుకి ఇస్తున్నారు కదా, ఈ బ్యాటరీ కూడా నాదే కదా, పాతదే కదా, ఆ రేటుకి నేను అడుగుతుంటున్నప్పుడు మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కానీ, ఇక్కడ ఉన్న మరి ఢిల్లీ ప్రజాప్రతినిధి కానీ మరి దాన్ని సపోర్ట్ చేయాలా లేదో ఒకసారి ఆలోచించండి. యానం ప్రజలు బాగుపడుతుందంటే.